Welcome to our channel. Friends, మనకి ప్రజెంట్ అండ్ ఫ్యూచర్లో కూడా artificial intelligence and machine learning అనేది బాగా డిమాండ్లో ఉన్నటువంటి ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ కోర్సెస్ అండి. సో ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు artificial intelligence with machine learning అనేటువంటి ఒక మంచి కోర్స్ని మీకు యూజ్ అయ్యే విధంగా లాంచ్ చేయడం జరిగింది. సో గతంలో ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్లో ఫవియానా నొరోన్హో అనేటువంటి ఈ పర్టికులర్ క్యాండిడేట్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి తను మెకానికల్ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి స్టూడెంట్ అయినా కూడా ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు కండక్ట్ చేస్తున్నటువంటి ఈ కోర్సులో జాయిన్ అయ్యి తను చాలా మంచి శాలరీ ప్యాకేజ్తో మెషిన్ లెర్నింగ్ ఇంజనీర్గా తను జాబ్ని అయితే క్రాక్ చేయడం జరిగిందండి. అది కూడా కోటివిటీ అనేటువంటి కంపెనీలో తను మంచి శాలరీ ప్యాకేజ్తో జాబ్ని అయితే క్రాక్ చేయడం జరిగింది. సో ఇప్పుడు ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా ప్రజెంట్ అండ్ ఫ్యూచర్లో కూడా బాగా డిమాండ్లో ఉన్నటువంటి మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ కోర్స్ని లాంచ్ చేశారు. సో లాంచ్ చేసినటువంటి ఈ కోర్స్కి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చెప్తాను, మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఇమ్మీడియట్గా ఈ కోర్సులో అయితే జాయిన్ అవ్వండి. ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారు మీ అందరికీ యూజ్ అయ్యే విధంగా ఫోర్ కంపెనీస్తో కలిసి A I course with machine learning పేరుతో అఫీషియల్గా మనకి ఈ కోర్స్ని అయితే లాంచ్ చేయడం జరిగిందండి. సో ఈ ఫోర్ కంపెనీస్ ఏంటనేది చూస్తే Cars twenty four, Novo Retail, Prolifics, Encore అనేటువంటి ఈ ఫోర్ కంపెనీస్తో కలిసి ఈ ఎక్సలెంట్ కోర్స్ని మీకోసం లాంచ్ చేశారండి. సో మీరు బాగా డిమాండ్లో ఉన్నటువంటి కోర్స్ కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ బ్యాచ్లో అయితే జాయిన్ అవ్వండి. మనకి అప్కమింగ్ కోహోర్ట్ అంటే నెక్స్ట్ బ్యాచ్ వచ్చేసి థర్టీ ఫస్ట్ అక్టోబర్ నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఇక్కడ సెక్యూర్ my spot అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేసి వెంటనే ఆ చిన్న ఫామ్ ఫిలప్ చేసి మీరు సబ్మిట్ చేసినట్లయితే మీకు ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ వారి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి మీకు ఉన్నటువంటి డౌట్స్ అన్ని కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఆ ఫామ్ని ఫిలప్ చేయండి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మీరు నేర్చుకోవడం ద్వారా మీకు ఎంత పర్సంటేజ్ అండ్ ఎన్ని టైమ్స్ ఆఫ్ బెనిఫిట్ బెనిఫిట్స్ ఉన్నాయనేది ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చండి. సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రజెంట్ బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి కోర్స్ అండ్ ఫ్యూచర్లో కూడా బాగా రిక్వైర్మెంట్ ఉన్నటువంటి కోర్స్ కాబట్టి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేటువంటి కోర్స్ని మీరు నేర్చుకోవడం ద్వారా మీకు చాలా మంచి ఆపర్చునిటీస్ ఉంటాయి. అలాగే ఎన్విడియాకి సంబంధించినటువంటి సీఈఓ కానీ ఇంకా మిగిలినటువంటి కంపెనీస్కి సంబంధించిన హెడ్స్ ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ప్రాముఖ్యత గురించి ఏం మాట్లాడుతున్నారు అనేది ఇక్కడ వారికి సంబంధించిన స్టేట్మెంట్స్లో మీరు చూడొచ్చు. ఈ ఫామ్ని మీరు ఫిలప్ చేసి రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేయడం ద్వారా మీరు one to one consultation call కూడా మీరు పొందవచ్చండి. కాబట్టి డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఇమీడియట్గా ఫామ్ అయితే ఫిలప్ చేయండి. సో ఇక్కడ మీరు ఈ ఏఐ కోర్స్ విత్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ కోర్స్ని మీరు నేర్చుకోవడం ద్వారా మీకు అవైలబుల్గా ఉన్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఏంటనేది చూస్తే A I content strategist, A I automation specialist, A I powered business analyst, A I marketing technologist, A I process designer no code, A I project coordinator, A I agent workflow designer, A I bot designer, operational A I agent strategist, A I agent deployment specialist అని చెప్పేసి ఇలా చాలా రకాల జాబ్ ఆపర్చునిటీస్ అయితే మీకు అవైలబుల్గా ఉన్నాయి. లింక్డ్ఇన్లో మనకి రియల్ టైమ్ ఓపెనింగ్స్, ఏ జాబ్ ఆపర్చునిటీస్ లింక్డ్ఇన్లో మనకి ఎక్కువగా ఉన్నాయనేది కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చండి. A I engineer, prompt engineer, automation consultation, gen A I analyst అనేటువంటి ఈ పర్టికులర్ జాబ్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి ఓపెనింగ్స్ అంటే జాబ్ ఆపర్చునిటీస్ వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయనేది కూడా మీరు ఇక్కడ నంబర్ చూడొచ్చు అనమాట. ఇక్కడ ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్తో చాలా కంపెనీస్ కొలాబరేట్ అయి ఉన్నాయి. సో ఈ కంపెనీస్లో మీకు జాబ్స్ రావడానికి ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయి. మీరు ఈ హైరింగ్ స్ప్రింట్స్ ద్వారా మీకు అవైలబుల్గా ఉన్నటువంటి జాబ్ ఆపర్చునిటీస్ ఏంటి, ఆ జాబ్ రోల్స్ ఏంటి, ఏ కంపెనీలో ఏ జాబ్స్ అవైలబుల్గా ఉన్నాయనేది మీరు ఇక్కడైతే చూసి తెలుసుకోవచ్చండి. వాటికి మీరు కోర్స్ కంప్లీషన్ అయిపోయే టైం నాటికి జాబ్స్కి మీరు అప్లై చేసుకోవచ్చు కూడాను. సో ఇక్కడ మీకు చాలా రకాల ఇన్ఫర్మేషన్ అంతా కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. గతంలో చాలామంది వారి యొక్క కెరియర్ని అప్గ్రేడ్ చేసుకోవాలి అనుకున్నటువంటి వారు, అలాగే కెరియర్ని లాంచ్ చేయాలి అనుకున్నటువంటి చాలామంది క్యాండిడేట్స్ ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్ ద్వారా చాలా మంచి కంపెనీస్లో జాబ్స్ని అయితే క్రాక్ చేశారు. సో వారికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీరు ఇక్కడైతే సక్సెస్ స్టోరీస్ అన్నీ కూడా మీరు ఇక్కడ చూడొచ్చండి. అలాగే ఈ కోర్స్కి సంబంధించి మీరు ఒడిన్ స్కూల్ ప్లాట్ఫామ్లో జాయిన్ అవడం ద్వారా మీకు కలిగేటువంటి బెనిఫిట్స్ ఏంటని చూస్తే మీకు live online and weekend classes అనేవి ఇందులో జాయిన్ అయినటువంటి వారికి కండక్ట్ చేస్తారండి. అలాగే ఇన్స్ట్రక్టర్స్ చేత మీకు ఈ సెషన్స్ అయితే కండక్ట్ చేస్తారు. మీకు ఇంటరాక్టివ్ సెషన్స్ కూడా మీకు వర్కింగ్ ప్రొఫెషనల్స్తో కండక్ట్ చేయడం జరుగుతుంది. అలాగే మీకు ఇక్కడ చూసినట్లయితే ఈ కోర్స్కి సంబంధించి కంప్లీట్ కరికులం ఏదైతే ఉంటుందో సో ఆ కరికులం పైన మీకు కంప్లీట్గా ట్రైనింగ్ అయితే ఇస్తారు. రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ పైన, అది కూడా twenty plus real world projects పైన చాట్ జీపీటీ కానీ క్లౌడే కానీ ఎన్ అండ్ ఎన్ అనేటువంటి ఈ పర్టికులర్ టాపిక్స్తో పాటు ఇంకా మిగిలినటువంటి ఆ పర్టికులర్ టూల్స్ కానీ రియల్ వరల్డ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉంటాయో వాటిపైన మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే career support and placement assistance కూడా మీకు కల్పిస్తారు. ఈ కోర్సులో జాయిన్ అయినటువంటి వారికి టాప్ మోస్ట్ కంపెనీస్ అయినట్టు టాప్ మోస్ట్ కంపెనీస్కి సంబంధించినటువంటి founders and C E Os and H Rs ఎవరైతే ఉన్నారో వారి చేత మీకు గైడెన్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఇది చాలా మంచి ఆపర్చునిటీ. అలాగే మీకు మెంటర్షిప్ సెషన్స్ కూడా కండక్ట్ చేస్తారు. దీని ద్వారా మీరు టాప్ మోస్ట్ ఎవరైతే ఎక్స్పీరియన్స్డ్ పర్టికులర్ ఎక్స్పర్ట్స్ ఉన్నారో సో వారి చేత మీరు మెంటర్షిప్ కూడా పొందడం ద్వారా మీకు చాలా విషయాలు తెలుస్తాయి.
So A I course with machine లెర్నింగ్కి సంబంధించినటువంటి కరికులం చూసుకున్నట్లయితే Python for A I applications part one, Python for A I applications part two, అలాగే exploratory data analysis E D A part one, exploratory data analysis E D A part two, అలాగే మనకి ఇక్కడ machine learning part one supervised, అలాగే machine learning part two unsupervised and deep learning అనేటువంటి టాపిక్స్ని కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఇంకా foundational language models and fine tuning, retrieval augmented generation R A G S, అలాగే దీనితో పాటు A I agents deployment and projects అనేటువంటి టాపిక్స్ అన్నీ కూడా మీకు కవర్ చేసి వాటిపైన మీకు ట్రైనింగ్ అయితే ఇస్తారు. దీనితో పాటు కెరియర్ యాక్సలరేషన్ స్కిల్స్ పైన కూడా మీకు ట్రైనింగ్ అయితే ఉంటుంది. రెజ్యూమే అండ్ ఇంటర్ ఇంటర్వ్యూ ప్రిపరేషన్కి సంబంధించినటువంటి వాటిని కూడా మీకు నేర్పిస్తారు. అలాగే లర్నింగ్ how to learn అనేటువంటి టాపిక్ పైన కూడా మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Confidence doubler, emotional intelligence mastery, turn clockwise a time management adventure, design thinking అనేటువంటి టాపిక్స్ అన్నీ కూడా మీకు కవర్ చేయడం జరుగుతుంది. మీరు బ్రౌచర్ని కూడా ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. రిక్వెస్ట్ కాల్ బ్యాక్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేసి మీరు one to one consultation calls కూడా మీరు పొందవచ్చు. దీనితో పాటు ఇందులో జాయిన్ అయినటువంటి వారికి twenty plus hands on projects పైన ట్రైనింగ్ అయితే ఇస్తారు. ఇందులో మనకి చూసుకున్నట్లయితే A I powered market competitor scanner, smart prompt library builder, A I content calendar generator, అలాగే లీడ్ క్వాలిఫికేషన్ బాట్కి సంబంధించి, స్మార్ట్ సపోర్ట్ టికెట్ రూటర్కి సంబంధించి ఇలాగా చాలా ప్రాజెక్ట్స్ పైన మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మిమ్మల్ని ఏ టూల్స్ పైన మాస్టర్ చేస్తారు అనేది ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. ఈ టూల్స్ అన్నిటిపైన కూడా మీకు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ కోర్సులో జాయిన్ అయినటువంటి వారికి కెరియర్ సర్వీసెస్ కూడా ప్రొవైడ్ చేస్తారండి. మీరు మీ యొక్క కెరియర్లో సక్సెస్ సాధించడానికి అది వచ్చేసి ప్రొఫైల్ బిల్డింగ్, లైక్ లింక్డ్ఇన్లో కానీ అదర్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ప్రొఫైల్ బిల్డింగ్ ఏ విధంగా చేసుకోవాలి, బిహేవియరల్ స్కిల్స్ పైన ట్రైనింగ్ ఇస్తారు, ఇంటర్వ్యూ ప్రిపరేషన్ గురించి కూడా మీకు నేర్పిస్తారు, ఇండస్ట్రీ ఇంటరాక్షన్ కూడా ఉంటుంది, ప్రొఫెషనల్స్ చేత మీకు డిస్కషన్స్ అయితే కండక్ట్ చేస్తారనమాట కేస్ స్టడీస్ పైన. ఇంకా ప్లేస్మెంట్ సపోర్ట్ ఉంటుంది, జాబ్ డ్రైవ్స్ కూడా మీకు కండక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఆ జాబ్ డ్రైవ్స్లో కూడా మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. సో మీ యొక్క కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత మీ పేరు మీద ఈ విధంగా మీకు ఏఐ కోర్స్ విత్ మెషిన్ లెర్నింగ్కి సంబంధించినటువంటి ఈ పర్టికులర్ కోర్స్ యొక్క సర్టిఫికేషన్ కూడా మీ పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. సర్టిఫికేట్కి చాలా వాల్యూ ఉంటుంది. అలాగే ఇక్కడ మెన్షన్ చేసినటువంటి మెంటర్స్ అండ్ స్పీకర్స్ ఎవరైతే ఉన్నారో సో వారి చేత మీకు ట్రైనింగ్ అయితే ఇప్పిస్తారండి. వీళ్ళంతా కూడా టాప్ మోస్ట్ కంపెనీస్లో ఉన్నటువంటి హెచ్ఆర్స్ కానీ ఫౌండర్స్ కానీ సీఈఓస్ ఎవరైతే ఉంటారో వారి చేత మీకు ట్రైనింగ్ అయితే ఇప్పించడం జరుగుతుంది. సో మీరు ఈ ఏఐ పవర్డ్ వర్క్ ప్లేస్లో మీరు జాయిన్ అవ్వాలి అంటే మీరు ఫస్ట్ డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఆ ఫామ్ ఫిల్అప్ చేసి రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్పై క్లిక్ చేయండి. మీతో కౌన్సిలర్ మాట్లాడతారు. మీ యొక్క ఎలిజిబిలిటీని చెక్ చేసుకొని మీ యొక్క కెరియర్ని ఈ కోర్సులో జాయిన్ అయ్యి స్టార్ట్ చేయడమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్పై క్లిక్ చేసి ఈ ఫామ్ని ఫిలప్ చేసి రిక్వెస్ట్ ఏ కాల్ బ్యాక్ అనేటువంటి ఆప్షన్పై క్లిక్ చేసి మీరు one to one consultation call అయితే పొందండి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you so much guys.